నమస్తే, welcome to special drive. Champions Trophy పాకిస్తాన్తో మ్యాచ్లో భారత బౌలర్లు అద్భుత ప్రదర్శన చేశారు. ఒకానొక దశలో పాకిస్తాన్ 300 పరుగులు దాటేలా కనిపించింది. అయితే మిడిల్ ఓవర్లో కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన భారత్ వరుస వికెట్లు పడగొట్టింది. ఫలితంగా మరో 2 బంతులు మిగిలుండగానే పాక్ 241 పరుగులకు ఆలౌటైంది. భారత విజయ లక్ష్యం 242 పరుగులు కాగా ఉంది. 151 పరుగుల దాకా 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ను 50 పరుగుల వ్యవధిలో మరో 5 వికెట్లు పడగొట్టి భారత్ గట్టి ఎదురు దెబ్బతీసింది. పాకిస్తాన్ బ్యాటర్లలో సౌద్ షకీల్ 62, రిజ్వాన్ 46, ఖుష్దిల్ 40, బాబర్ అజాం 23 పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 3 వికెట్లతో మెరిశారు. హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా అక్షర్, జడేజా చెరో వికెట్ దక్కించుకున్నారు. భారత ఇన్నింగ్స్ ప్రారంభమైంది. ఓపెనర్లు రోహిత్ శర్మ, గిల్ క్రీజులో నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నారు. పాక్ పేస్ త్రయం షాహిన్ అఫ్రిది, నసీం షా, హరీష్ రౌఫ్ల బౌలింగ్లో భారత బ్యాటర్లు ఏ మేరకు రాణిస్తారనేది చూడాలి. బంగ్లా మ్యాచ్లో చేజింగ్లో ఇబ్బంది పడిన భారత్ పాక్తో మ్యాచ్లో విజృంభిస్తుందా అనే దానిపై పలు సందేహాలు ఉన్నాయి. పాక్ బౌలర్లపై మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లను ఎదురుదాడికి దిగుతారో మెల్లగా ఆడతారో చూడాలి. ఈ మ్యాచ్లో గెలిస్తే భారత్ నేరుగా సెమీస్ చేరనుంది. మ్యాచ్ ఫలితం తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడక తప్పదు. రైట్, ఇండియన్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం చర్చించడానికి జూమ్ లైవ్లో మనకి స్పోర్ట్స్ అనలిస్ట్ దీక్షిత్ గారు అలాగే సుధీర్ గారు అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి సుధీర్ గారు.
చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే అండి. యా, 242 I think అంత డిఫికల్ట్ టార్గెట్ కాకపోయినా కానీ ఒక్కొక్కసారి ఈ జస్ట్ ఈ టోటల్స్ అన్ని కొంచెం ట్రిక్కీగా మారుతుంటాయి అప్పుడు. It's good effort by Indians అండి. ఎందుకంటే 151 for 2 అప్పుడు 270 280 కూడా కొంచెం పాసిబిలిటీ కనబడింది పాకిస్తాన్ కు. అండ్ చాలా తక్కువ సమయంలో మీకు రిజ్వాన్ అవుట్ కావడం, ఆ తర్వాత సౌద్ షకీల్ మీరు అన్నారు కదా హైయెస్ట్ స్కోరర్, అతని వికెట్ కూడా ఇండియా తీసుకోవడంతో ఒక్కసారి సడన్ గా బ్యాక్ ఫుట్ లో పడిపోయినారు పాకిస్తాన్. బట్ ఆ సిచ్యువేషన్ లో రియల్ గానే కొంచెం డేంజరస్ గానే కనబడింది. ఎందుకంటే మంచి కమాండింగ్ పొజిషన్ 150 + 2 అనేది 47 for 2 నుండి it was a very good position వాళ్ళకు. అండ్ అప్పుడు ఇండియా రియల్ గా చెప్పాలంటే ఫీల్డింగ్ లో అద్భుతాలు కనబరిచారు, మంచి క్యాచెస్ తీసుకున్నారు, బౌలింగ్ లో రెస్ట్రిక్ట్ కూడా చేయడం చూసాం పాకిస్తాన్. సో 242 నేను అనుకుంటాను అంత వెరీ డిఫికల్ట్ టార్గెట్ కూడా కాకపోవచ్చు, but at the same time couple of good partnerships కూడా అవసరం ఉండేది. అంత ఈజీ టోటల్ కూడా కాదు. మీరు చెప్పినట్టుగా పాకిస్తాన్ కు పేస్ డిపార్ట్మెంట్ లో ముగ్గురు జెన్యున్ పేస్ బౌలర్స్ ఉన్నారు. And Naseem Shah the youngster, Shaheen Afridi కూడా యంగ్స్టరే, అండ్ రౌఫ్ ఆఫ్ కోర్స్ మనందరికీ తెలుసు మొమెంటం రిధమ్ తో బౌలింగ్ చేస్తున్నప్పుడు ఎటువంటి లైనప్ అతడు రియల్ గా చెప్పాలంటే వికెట్స్ తీసుకొని టోటల్ గా డిస్టర్బ్ చేయగలుగుతారు. సో అంత మంచి అటాక్ ఉన్నటువంటి వాళ్ళను కొంచెం కేర్ఫుల్ గా ఆడాలి స్టార్టింగ్ లో. And at the same time natural play against గా కూడా పోకుండా రన్స్ కూడా తీసుకుండాలి సింగిల్స్ తోటి. దుబాయ్ కొంచెం పెద్ద గ్రౌండ్ కనుక మీరు బౌండరీ సిక్సెస్ తో కాకుండా కానీ కపుల్ ఆఫ్ గుడ్ పార్ట్నర్షిప్స్ కొరకు ప్రయత్నించి అవి నమోదు చేసినట్లయితే I think India can మీరు డెఫినెట్ గా make it to the semifinal. ఎందుకంటే ఇది ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ ఓడిపోయినట్లయితే I think they'll be almost out of the tournament అయిపోతారు.
Sudheer గారు, షాహీన్ అఫ్రిది, నసీం షా అలాగే హరీష్ రౌఫ్లను భారత టాప్ ఆర్డర్ ఎదుర్కోగలదంటారా?
Why not అండి, because the kind of form Shubman Gill is in actually. అంటే మనం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విషయం మాట్లాడుతుంటాం కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ లో అయితే శుభ్మన్ గిల్ అండ్ శ్రేయస్ అయ్యర్ చాలా కీలకమైనటువంటి ప్లేయర్స్ గా మారిపోయినారు. వాళ్ళే వాళ్ళ మెయిన్ క్రూషియల్ ప్లేయర్స్ గా మారిపోయినారు. And Shubman Gill has been playing magnificently అండి. ఇంగ్లాండ్ తోటి మనం చూసాం ఒక సెంచరీ, 50s, and ఈ మ్యాచ్ లో ఫస్ట్ మ్యాచ్ లో ఈ టోర్నమెంట్ లో సెంచరీ సాధించాడు. ఆస్ట్రేలియాలో అఫ్ కోర్స్ అతడు కూడా అందరిలాగానే ఫెయిల్ గా చూసాం. రోహిత్ ఫెయిల్ అయినాడు, విరాట్ కూడా ఫస్ట్ సెంచరీ సాధించిన తర్వాత కన్సిస్టెన్సీ కనపరచలేకపోయాడు. సో శుభ్మన్ గిల్ నేను అనుకుంటున్నాను, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ కంటే చాలా కీలకంగా మారారు. మంచి క్యాలిక్యులేటర్ గా ఆడుతున్నారు. అతనిలో మంచి టెక్నిక్ ఉందండి, technical very sound player. And wicket పారేసుకోకుండా చూడండి, ఇన్ని తక్కువ మ్యాచ్ లో అతను ఎన్ని సెంచరీలు సాధించారంటే 50-60 మ్యాచెస్ లో వన్డేలలో బ్రిలియంట్ ప్లేయర్ అండి, డౌట్ లేదు. Is a very good fielder, is a team man. Of course అందరికీ తెలిసిందే, దీక్షిత్ గారు కూడా తెలుసు, because he's going to be future captain of India. And Rohit, Virat Kohli కంటే you can pin hopes mainly on Shubman Gill and Shreyas Iyer.
Okay Sudheer గారు, మీరు హోల్డ్లోనే ఉండండి. అలాగే దీక్షిత్ గారు కూడా లైన్లో ఉన్నారు. దీక్షిత్ గారితో మాట్లాడదాం. దీక్షిత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, good evening.
Welcome to iNews. Pakistan పై విరాట్ కోహ్లీ విజృంభిస్తాడంటారా?
విజృంభించాలని అనుకుంటున్నాను, కానీ విజృంభించాల్సిన అవసరం కూడా రాదు అని నాకు ఒక చిన్న నమ్మకం. ఎందుకంటే రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఆల్రెడీ 90% పాయింట్స్ ని సుధీర్ గారు కవర్ చేసేసారు. సో శుభ్మన్ గిల్ ఉన్న ఫామ్ ని తీసుకున్న దృష్టిలోకి అండ్ రోహిత్ శర్మ ఇచ్చే స్టార్ట్స్ ని దృష్టిలోకి తీసుకున్న మనకి మెజారిటీ ఆఫ్ the score ని వాళ్ళిద్దరే ఉండి చేసేసే సత్తా ఉన్న ప్లేయర్స్ ఇద్దరు. సో మేబీ ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ మనకి 100 రన్స్ వరకు ఉంటే ఇంకా ఆ తర్వాత విరాట్ కోహ్లీ విజృంభించాల్సిన అవసరం కూడా రాదు. జస్ట్ ఉండి యాంకర్ రోల్ ప్లే చేస్తే సరిపోతుంది. ఇవాళ వాళ్ళ middle order batsmen Rizwan and Saud Shakeel ఆడినట్టు just ball rotate చేసుకుంటూ స్ట్రైక్ రొటేట్ చేసుకుంటూ సింగిల్స్ తీసుకుంటే సరిపోతుంది. బట్ రోహిత్ శర్మ ఆల్రెడీ నసీం షాని ఒక 4 ఒక 6 కొట్టడం జరిగింది ఇప్పుడే. సో మంచి టచ్ లో ఉన్నాడు. సో అదే టచ్ ని కంటిన్యూ చేస్తే కనుక మ్యాచ్ అనేది చాలా ఫాస్ట్ గా అయిపోతుంది కూడా.
ఓకే సుధీర్ గారు, బంగ్లా మ్యాచ్లో చేజింగ్లో ఇబ్బంది పడిన భారత్ ఈ మ్యాచ్లో ధనాధన పరుగులు చేస్తుందంటారా?
చెప్పండి. చేజింగ్ లో అంత ఇబ్బంది ఏం పడలేదు. బట్ దుబాయ్ లాంటి పిచెస్ లో, దుబాయ్ లాంటి కండిషన్స్ లో 230 ప్లస్ 200 ప్లస్ ఏదైనా కానీ కొంచెం కేర్ఫుల్ గా ఆడాలి. అంత ఈజీ టోటల్స్ కావు. మీకు గ్రౌండ్ పెద్దగా ఉంటుంది, మీకు స్లోనెస్ ఆఫ్ the wicket కూడా మీకు అంత స్ట్రోక్ ప్లే అనుకూలంగా ఉండవు. మీరు టోటల్ హిస్టరీలో ఇక్కడ చూసినట్టయితే 50-55 మ్యాచెస్ లో I think 4 times మాత్రమే 300 ప్లస్ స్కోర్స్ చూసాం ఇక్కడ ఈ పర్టికులర్ మైదానంలో. సో మీకు అంత టోటల్ గా బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ కూడా ఉండవు. Bowlers also can do something. ఇక్కడ మంచి లైన్ లో బౌల్ లెంత్ లో వేసినట్టయితే వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ అనేది లభిస్తుంది. సో అందుకని మీరు అంత టార్గెట్ ను మనం కష్టపడ్డారని అనుకోకుండా I think they chased well అని చెప్తే బాగుంటుంది ఇండియా. యా, మీరు అన్నట్టుగా సడన్ గా కొంచెం కపుల్ ఆఫ్ వికెట్స్ కోల్పోవడం అనేది జరుగుతుంటుంది ప్రతిసారి. ఎందుకంటే 200 ప్లస్ టార్గెట్ లో మీరు 200 ప్లస్ 1, 200 ప్లస్ 2 చేంజ్ చేయాలంటే కూడా కష్టం ఇటువంటి కండిషన్స్ లో. ఎందుకంటే లాంగ్ గ్రౌండ్స్ ఉంటాయి, మీకు ఎక్కడో క్యాచ్ చేయక తప్పదు, ఎక్కడో ఒకసారి రన్అట్ అవుతుంటారు. సో బౌలర్స్ కూడా they will have something. ఇప్పుడు పాకిస్తాన్ అటాక్ కూడా అద్భుతంగా ఉంది కనుక దీక్షిత్ గారు చెప్పినట్టు of course if India gets 100 plus partnership will well and good actually. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ 100 లోపు కపుల్ ఆఫ్ వికెట్స్ కోల్పోయినట్లయితే కొంచెం అక్కడ గేర్ మారవాల్సి ఉంటుంది, ఎందుకంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆడాలి. First of all important thing ఏంటంటే అంత పెద్ద టోటల్ కాకపోవడం తోటి ఒకసారి చిన్న చిన్న టార్గెట్స్ కూడా ట్రిక్కీ టార్గెట్ ఎలా ఉంటాయి, ట్రిక్కీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంటాయి. సో అందుకనే బాగా ఫాస్ట్ గా కాకుండా సింగిల్స్ తోటి టూస్ తోటి కూడా సరిపోతుంది. గ్రౌండ్ పెద్దగా ఉన్నప్పుడు మీకు బౌండరీ సిక్సెస్ సాధించే అవసరం లేదు. Try for partnerships, try for ఏమంటారంటే సింగిల్స్ తోటి రొటేట్ చేసే ప్రయత్నం చేయాలి. And India can do that, it will be good for India.
Dikshit గారు, 8 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ రివెంజ్ తీర్చుకుంటుందంటారా?
ఖచ్చితంగా అండి, అసలు అందులో ఎలాంటి సందేహం లేదు నాకైతే. బట్ యా, మన విశ్లేషకులు గారు అంటున్నట్టు కొంచెం 240, 260, 280 అనేవి దుబాయ్ పిచ్ల మీద కొంచెం ట్రికీ టార్గెట్స్ అవుతాయి. సో స్టార్ట్ మనకి మంచిది లభించినా కూడా మిడిల్ ఓవర్స్ అనేవి చాలా కీలకం అవుతాయి, ఇందాక మార్నింగ్ షోలో కూడా మాట్లాడుకున్నట్టు. సో 15 నుంచి 35, 40 ఓవర్స్ వరకు మనం మినిమం స్ట్రైక్ రేట్ని 4 రన్స్ పర్ ఓవర్కి ఆర్ 4.5 to 5 runs దగ్గరకు ఉంచితే కనుక చాలా ఈజీగా మనం 45 ఓవర్స్ లోపు, 43 ఓవర్స్ లోపు చేసేయడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే మధ్యలో వికెట్స్ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మన వాళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నా కూడా మధ్య మధ్యలో ఇప్పుడు సుధీర్ గారు అన్నట్టు రన్అట్ అవ్వచ్చు. మేబీ మార్నింగ్ నుంచి ఫీల్డింగ్ చేస్తున్నారు, ఇవాళ దుబాయ్లో ఎండ కూడా 35+ ఉంది. సో అక్కడ హీట్ బ్రీజ్ ఎక్కువ ఉంటుంది, మనకి ఇక్కడ ఉన్నట్టు ఉండదు. సో అలసట అనేది ఇవన్నీ చాలా కామన్ అన్నమాట ప్లేయర్స్కి. అఫ్ కోర్స్ వాళ్ళ ఫిట్నెస్ అవన్నీ కూడా మనం దృష్టిలోకి తీసుకుని మనం మాట్లాడేటప్పుడు, but you never know on that.
Sudheer గారు, మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
చెప్పండి.
విరాట్ కోహ్లీపై అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది, మరి మీరేమంటారు?
వెల్, ఎప్పుడు కూడా విరాట్ కోహ్లీ డిసప్పాయింట్ చేసినటువంటి ఎగ్జాంపుల్స్ మనకు చాలా తక్కువ కనబడతాయి. Because అతని కెరీర్ లో మనం చూస్తున్నాం 2008-9 నుండి అతనికి సచిన్ టెండూల్కర్ లాగా, లక్ష్మణ్ లాగా, ద్రావిడ్ లాగా, గంగూలీ లాగా, ధోని లాగా 90% సక్సెస్ ఉందండి. ఏదో జస్ట్ 5%, 10% లోపే అతని ఫెయిల్యూర్స్ కనబడతాయి. యా, ఒకటి ఏంటంటే we all know that they are aging. Rohit Sharma కానీ విరాట్ కోహ్లీ కానీ, నేను స్టార్టింగ్ లో చెప్పినట్టుగా వాళ్ళపైన ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువగా మనం ఇప్పుడు శుభ్మన్ గిల్ అండ్ శ్రేయస్ అయ్యర్ వీళ్ళు చాలా కీలకంగా మారుతున్నారండి. అండ్ వీళ్ళు ఉన్నప్పుడు చాలా నేర్చుకోవాలి ముఖ్యంగా. And Virat Kohli, Rohit Sharma, when they are around, actually they are teaching them lessons also. చాలా నేర్చుకుంటున్నారు శుభ్మన్ గిల్ కానివ్వండి, శ్రేయస్ అయ్యర్ కానివ్వండి. సో వాళ్ళు ఉన్నంత వరకు అఫ్కోర్స్ ఫామ్ కొనసాగాలని అందరు కోరుకుంటూ ఉన్నారు. అండ్ మరొకటి ఏంటంటే 2028 ఒలింపిక్స్ లో క్రికెట్ కూడా ఇంక్లూడ్ కాబోతుంది కనుక అప్పటి వరకు వీళ్ళు ఉండరు, ఇద్దరు ఉంటే బాగుంటుందని చెప్పి అంటున్నారు కనుక, అంటే మీరు 40+ 42 వరకు కూడా ఆడొచ్చండి. ఇప్పుడు చూస్తున్నాం మహేంద్ర సింగ్ ధోని ఆడటం లేదా మీకు 40+, ఎందుకంటే ఒక ఫార్మాట్ నుంచి తప్పుకున్నారు వాళ్ళు ఆల్రెడీ T20 నుంచి. అండ్ నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 2028 Olympics, 2027 World Cup ఆడాలి అంటే నేను అనుకుంటాను రోహిత్ శర్మ ఆల్మోస్ట్ ఇంకా టెస్ట్ మ్యాచ్ మేబీ ఇంగ్లాండ్ తర్వాత ఆడకపోవచ్చు. విరాట్ కోహ్లీ కంటిన్యూ కావచ్చు. విరాట్ కోహ్లీలో ఇంకా కొంచెం రోహిత్ శర్మ కంటే ఆ ఎజిలిటీ కానివ్వండి చూశాం కదా, the way he took catches today, అది ఉంది. ఇంకా అంత రిఫ్లెక్సెస్ పూర్తిగా డౌన్ అయినట్టుగా కూడా కనపట్టలేదు. They are not doing a very bad job. ఆస్ట్రేలియాలో of course Rohit fail completely, first match తర్వాత అతను ఆడాడు, ఫెయిల్ అయిపోయినాడు, లాస్ట్ మ్యాచ్ ఆడలేదు. But Virat scored a century against England కూడా ఒక 50 సాధించాడు. అండ్ అగైనెస్ట్ బంగ్లాదేశ్ కూడా అంత పూర్తి బ్యాడ్ ఫామ్ లో అయితే కనపడలేదు కనుక think there is still couple of years good cricket left in Virat Kohli అండి. సో ఈ రోజు అఫ్ కోర్స్ పాకిస్తాన్ తోటి మంచి రికార్డు ఉంది కనుక, అంటే దీక్షిత్ గారు స్టార్టింగ్ లో చెప్పారు కదా, అతనికి అవకాశం రాకుండానే రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ పూర్తి చేయాలి అని చెప్పి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పాకిస్తాన్ అద్భుతంగా బౌలింగ్ చేసి కపుల్ వికెట్స్ పడగొట్టినట్లయితే I think he has that ability to play sheet anchor role and he can take India to victory also, no doubt.
Sudheer గారు, అలాగే తొలి వికెట్ రోహిత్ శర్మ అవుట్ అయినట్లుగా తెలుస్తుంది, మరి మీరేమంటారు?
That's bad news అండి. అసలు యాక్చువల్గా మీరు డిస్కషన్ లోనే మేము, ఎందుకంటే మేము దీక్షిత్ గారు మేము మీతో కాన్సన్ట్రేషన్ అంతా డిస్కషన్ పైన ఉంది. రోహిత్ అవుట్ అయినాడు అంటే మనం అందరం అదే అంటాం కదా, రోహిత్ అవుట్ అయినాడు అంటే రోహిత్ కంటే నేను అనుకుంటున్నాను శుభ్మన్ గిల్ వికెట్ ఒకవేళ వాళ్ళు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రెషర్ ఉండేది, because he's been in phenomenal form లో ఉన్నాడు అండ్ క్యాలిక్యులేటెడ్ గా ఆడుతున్నాడు. సో రోహిత్ వికెట్ అనేది I think it's a big blow for India, no doubt about it actually. So Dikshit గారు మీరేమంటారు? Because I think ఇప్పటి నుండి రోహిత్ శర్మ త్వరగానే వచ్చాడు, <laughs> so he has to be at the wicket at least ఒక 30-35 ఓవర్స్ వరకు ఇద్దరు ఎవరైనా ఒకరు ఉండాలి ఇండియా గెలవాలి అంటే.
అబ్సల్యూట్లీ అండి, నో డౌట్ అండి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటేనండి, ఇప్పుడు రోహిత్ అయిపోయాడు కాబట్టి ఇక్కడ నుంచి మన టీమ్ టాక్టిక్స్ అనేవి చేంజ్ అవుతాయండి. సో ఇప్పుడు మనం పాకిస్తాన్ వాళ్ళు మిడిల్ ఆర్డర్ వాళ్ళు ఆడారు కదా, రిజ్వాన్, సౌద్ షకీల్, వాళ్ళిద్దరు ఎలా ఆడారో సేమ్ అలాంటి పార్ట్నర్షిప్ ఇప్పుడు మనం చూస్తాం.
ఎందుకంటే wicket building and at the same time ప్రెషర్లోకి మనం వెళ్లకుండా at least 4 runs per over వచ్చే విధంగా బోత్ విరాట్ కోహ్లీ అండ్ శుభ్మన్ గిల్. లేదు మనకి టైం బాగాలేదు, మేబీ ఇంకో వికెట్ కూడా పడింది అంటే శ్రేయస్ అయ్యర్ వచ్చిన తర్వాత కూడా సేమ్ అలాంటి సిచ్యువేషన్ చూస్తాం. ఎందుకంటే గిల్ వికెట్ పడితే ఒకలాగా టాక్టిక్ ఉంటుంది మనకి, అండ్ రోహిత్ శర్మ అవుట్ అయితే టాక్టిక్ ఒకలా ఉంటుంది. యూజువల్లీ రోహిత్ ఏంటంటే కొంచెం ఫ్లాంబోయింట్ ప్లేయర్ అనమాట. సిచ్యువేషన్ తో సంబంధం లేకుండా ఫ్రీగా తన గేమ్, న్యాచురల్ గేమ్ ఆడుతూ ఉంటాడు, ఆ క్యాప్టెన్సీ ప్రెషర్ అవేం తీసుకోకుండా. సో వన్స్ మనకు అలాంటి ఫ్లాంబోయింట్ ప్లేయర్ని మనం లూజ్ అయినప్పుడు we obviously go into bit of a defensive mode. అంటే కంప్లీట్లీ అబ్బో ఏదో జరిగిపోయింది అన్నట్టు కాదు, కానీ we have that expertise. అంటే మన టీంలో వేరియస్ వెరైటీస్ ఉండడం వల్ల కోహ్లీ కానీ, గిల్ కానీ, నెక్స్ట్ వచ్చే రాహుల్, శ్రేయస్ అయ్యర్, జడేజా, అసలు మన బ్యాటింగ్ ఆర్డర్ నెంబర్ 8 వికెట్ వరకు శుభ్రంగా 30 రన్స్ వీళ్ళు గ్యారంటీగా కొడతారు అన్న కాన్ఫిడెన్స్ ఉన్న ప్లేయర్సే ఉన్నారు మనకి. సో కొంచెం ఇప్పుడు షిప్ ని స్టడీ చేయడం మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతారు. అండ్ మధ్యలో every now and then for every 2 or 3 overs will get a boundary. So run rate అనేది ఎక్కడా తగ్గకుండా స్టిల్ it's completely doable అండి. బట్ రోహిత్ ఉండుంటే కొంచెం ఫాస్ట్గా అయ్యేది అంతే.
దీక్షిత్ గారు,
ఒకటి దీక్షిత్ గారు, అంటే రన్ రేట్ మనం మీరు అన్నట్టుగా కాన్సన్ట్రేట్ చేసే అవసరం లేదు. బట్ నేనేమనుకుంటానంటే పాకిస్తాన్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇంతకుముందు 100 వితౌట్ లాస్ అనుకున్నాం, 100 లోపు 100 for 3 India అయినా కానీ I think they can also have a chance. ఎందుకంటే మధ్యలో బాల్ కూడా అప్పుడప్పుడు చాలా స్లో అవుతుంది, బిట్ ఆఫ్ టర్న్ కూడా చూసాం, అంత పెద్ద టర్న్ లేదు వికెట్ పైన, విశేషంగా టర్న్ కాలేదు. బట్ స్పిన్నర్స్ కు కండిషన్స్ కొంచెం హెల్ప్ఫుల్ గా కూడా కనపడుతున్నాయి. సో 100 for 3 4 కాకుండా చూసుకోవడం కూడా ఇండియాకి ఎంత ఇంపార్టెంట్ అంటారు దీక్షిత్?
కరెక్ట్, అబ్సల్యూట్లీ అండి. 100 for 3 ఉంటే కనుక అంటే బాల్ ఇంకా కంప్లీట్ స్లో అయిపోయినట్టు. బట్ మన అదృష్టం ఏంటంటే ఇప్పుడు డ్యూ ఫ్యాక్టర్ లేదు. అంటే యాక్చువల్లీ ఇప్పుడు మనం చేస్ చేస్తున్నాం కాబట్టి మనకి దురదృష్టకరం అది. బట్ డ్యూ ఫ్యాక్టర్ లేకపోయినా కూడా నిన్న అండ్ I mean మొన్న లాస్ట్ మ్యాచ్ దుబాయ్లో మనం బంగ్లాదేశ్ మీద చేస్ చేసినప్పుడు ఒక చిన్న టార్గెట్ అయిన 220కి మనం 45 ఓవర్స్ చూసుకోవడం జరిగింది.
దీక్షిత్ గారు,
యా, చెప్పండి.
మనం కంటిన్యూ చేద్దాం. భారత్ మిడిల్ ఆర్డర్ పాక్ బౌలర్లపై ఎదురుదాడి చేస్తుందంటారా?
ఖచ్చితంగా అండి. అంటే ఎదురుదాడి అంటే ఇప్పుడు మనకున్న టార్గెట్ 240 కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మెయిన్ ఇప్పుడు మన మెయిన్ బ్యాట్స్మెన్ ఎవరు అంటే మనం 4 ప్లేయర్స్ చెప్పగలం అండి. అలాగే వాళ్ళ మెయిన్ బౌలర్స్ అంటే వాళ్ళకి ఒక 3 బౌలర్స్ ఉన్నారు మెయిన్ బౌలర్స్. సో ఆ రోజున ఎవరి బౌలింగ్ అయితే మనకి కొంచెం బ్యాట్ మీదకి ఈజీగా వస్తుందో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని టార్గెట్ చేస్తే రన్స్ అనేవి చాలా ఈజీగా ఫ్లో అవుతూ ఉంటాయి. సో ఉన్న వాళ్ళకి మెయిన్ 3 పేసర్స్ ని
కానీ ఒక్కొక్కసారి
చెప్పండి.
దీక్షిత్ గారు చూడండి, నిన్న పాకిస్తాన్, సారీ నిన్న ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా 350 ఈజీగా చేసేసారు. సో క్రికెట్ లో మనందరికీ తెలుసు సమ్ టైమ్స్ కండిషన్స్ ను బట్టి ఉంటుంది. Because ఒక్కొక్కసారి big totals are chased effortlessly, effortless గానే చేంజ్ చేశారని చెప్పాలి పాక్ ఆస్ట్రేలియా రియల్ గా చెప్పాలంటే 2, 3, 4 వికెట్స్ పడిపోయింది.
అయ్యో, అబ్సల్యూట్లీ
స్మాల్ టోటల్స్ ఒక్కొక్కసారి they become more difficult also to chase, ఏమంటారు?
కరెక్ట్.
అవునండి, బట్ అది మనకి 350 అంటే అలాంటివన్నీ చాలా అరుదుగా జరుగుతుంటాయి. అన్ని 2 వికెట్స్ ఇమీడియట్ గా పడిపోయిన తర్వాత జాష్ ఇంగ్లీష్ వాడు ఫస్ట్ సెంచరీ కొట్టాడు, that too on big stage, and that too England కూడా మంచి బౌలర్స్ ఆర్చర్ అండ్ వుడ్ మీద కన్సిస్టెంట్ గా బౌండరీస్ తీసుకుని రావడం, మధ్యలో లోయర్ ఆర్డర్ తో ఒక మంచి మంచి పార్ట్నర్షిప్స్ తీసుకుని రావడం. బట్ అక్కడ ఫ్లాట్ ట్రాక్స్ అవడం వల్ల బాల్ అంతా నీట్ గా బ్యాట్ మీదకి వచ్చేసింది. బట్ మనకి దుబాయ్కి వచ్చేసరికి కొంచెం స్లో ట్రాక్స్ ఉంటాయి. మనం ఇవాళ కూడా చూసాం, 40 to 50 overs మధ్యలో కుల్దీప్ యాదవ్ అండ్ జడేజా, అక్షర్ పటేల్ ఒక 4-5 ఓవర్స్ వేశారు. సో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది పిచ్ అనేది ఎంత స్లో ఉంది అండ్ స్లో మంచి వేరియేషన్ తో బాల్ వేస్తే వికెట్స్ అంత ఈజీగా వస్తాయి అనేది. సో ఎప్పుడైతే పేస్ లేదో బ్యాట్ తో స్ట్రోక్లే కొంచెం చాలా ఇంపార్టెన్స్ వస్తుంది అనమాట. So we need to hit hard అనమాట. ఎక్కువ దూరం ఉన్నప్పుడు అట్ టైమ్స్ మిడ్ వికెట్ లో, షార్ట్ మిడ్ డీప్ మిడ్ వికెట్ లో కానీ లాంగ్ ఆన్ లో కానీ క్యాచ్ అవుట్ ఇవ్వడం అండ్ షార్ట్స్ కోసం వెళ్ళినప్పుడు వికెట్స్ పోవడం, వికెట్స్ కోల్పోవడం జరుగుతూ ఉంటాయి. సో ఈ టైంలో మనం ఏం చేయాలంటే we need to focus on partnerships. So Kohli కానీ గిల్ కానీ ఇద్దరికి ఉన్న విపరీతమైన ఎక్స్పీరియన్స్ తో I'm quite sure will be మంచి పార్ట్నర్షిప్ ఒకటి మనం ఇప్పుడు చూడబోతాం అనేది నా ఖచ్చితమైన నమ్మకం.
సుధీర్ గారు, బౌలింగ్లో రాణించిన ఆల్రౌండర్లు బ్యాటింగ్లోనూ అదరగొడతారంటారా?
చెప్పండి. అఫ్ కోర్స్ చాలా డీప్ బ్యాటింగ్ లైనప్ అండి. ఇప్పుడు ఆల్రౌండర్స్ అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు అక్షర్ పటేల్, రోహిత్ శర్మ చెప్పినట్టుగా అతన్ని స్పెషలిస్ట్ స్పిన్నర్ గా చూడడం లేదు, ఒక యూస్ఫుల్ ఆల్రౌండర్ గానే అతన్ని లెక్కలోకి తీసుకుంటున్నారు. Jadeja has been brilliant allrounder. Hardik Pandya విషయం మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, because వీళ్ళు ముగ్గురులో అతడు జెన్యున్ ఆల్రౌండర్, డౌటే లేదు అందులో. సో ఆల్రౌండర్స్ ఇండియాలో చాలా మంది ఉన్నారు, డౌటే లేదు. బట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ బ్యాటర్స్ లో, అంటే ఫామ్ లో ఉన్నటువంటి బ్యాటర్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ 50 లోపు అంటే జస్ట్ మనం అనుకుందాం, అలా జరగకూడదనే కోరుకుంటాం, కానీ శుభ్మన్ గిల్ అవుట్ అయినాడు. ఏమవుతుందంటే ఒకసారి సడన్ గా ఫామ్ లో ఉన్నటువంటి బ్యాటర్ అవుట్ అయినట్లయితే కూడా మళ్ళీ మిగతా బ్యాటర్స్ కొంచెం బ్యాక్ ఫుట్ లోకి వచ్చేస్తారు, అంటే స్లో, ఇంకా మరింత స్లోగా ఆడే పరిస్థితి చూస్తాం. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ కూడా అంత ఫ్రీడమ్ తోటి ఆడే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇండియా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పాకిస్తాన్ తో మ్యాచ్ ఆడుతున్నారు, అది మోస్ట్ ఇంపార్టెంట్.
దీక్షిత్ గారు,
చెప్పండి.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
240 అనేది కంప్లీట్లీ చేజబుల్ స్కోర్ అండి నన్ను అడిగితే, అందులో ఎలాంటి డౌట్ లేదు. బట్ జస్ట్ దుబాయ్ పిచ్ కండిషన్స్ ని దృష్టిలో పెట్టుకుని అండ్ మనం బంగ్లాదేశ్ మీద ఫస్ట్ మ్యాచ్ ని మనం 220 ఆడ్ రన్స్ ని చేస్ చేయడానికి మనకి ఎంత టైం పట్టింది అనే దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే కనుక it will get tricky if you lose wickets. But మనకున్న ఎక్స్పీరియన్స్డ్ బ్యాట్స్మెన్ నుంచి we can expect some good partnerships. ఇప్పుడు గిల్ నుంచి కానీ, ఒకవేళ గిల్ ఆర్ కోహ్లీ వికెట్ పడిందంటే నెక్స్ట్ వచ్చే శ్రేయస్ అయ్యర్ కానీ, అక్షర్ పటేల్ కానీ, కేఎల్ రాహుల్ కానీ మధ్య మధ్యలో బ్యాటింగ్ ఆర్డర్స్ చేంజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరు వచ్చినా కూడా అందరూ స్కోర్ ని దృష్టిలో పెట్టుకునే మనకు ఆల్రెడీ ఎంత కొట్టాలో తెలుసు కాబట్టి ఆ రన్ రేట్ ని దృష్టిలో పెట్టుకుని, ఆ యావరేజెస్ ని దృష్టిలో పెట్టుకుని ఏ ఓవర్ ని స్ట్రైక్ చేయొచ్చు, ఏ ఓవర్ లో మన రన్స్ ఎక్కువ రాబట్టచ్చు, ఒకవేళ 1 or 2 overs bowlers బాగా వేసినా కూడా మీడియమ్స్ అయినా కూడా పర్లేదు అనే ఒక మెంటాలిటీ నుంచి వీళ్ళు maybe somewhere between 45 to 50 overs మధ్యలో we'll be easily chasing the target with maybe 4 or 5 wickets down అనేది నా ఫీలింగ్ అండి.
Sudheer గారు, దీక్షిత్ గారు, మరోవైపు మ్యాచ్ చూస్తే ఇప్పుడే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. క్రీజులోకి కింగ్ కోహ్లీ ఎంట్రీ ఇచ్చాడు. విరాట్ కోహ్లీ క్రీజ్లో నిలదొక్కుంటాడా? మరోసారి అభిమానులను నిరాశపరుస్తాడంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం అంటే రోహిత్ శర్మ వికెట్ పడడం అనేది మాత్రం ఒక బ్యాడ్ న్యూసే, ఇందులో అలాంటి డౌట్ లేదు. బట్ కాకపోతే ఇక్కడ నుంచి వచ్చే బ్యాట్స్మెన్స్ అంతా కూడా కొంచెం పార్ట్నర్షిప్స్ మీద దృష్టి ఎక్కువ పెట్టి యాంకర్ ఇన్నింగ్స్ ఆడడానికి ట్రై చేస్తుంటారు. ఇప్పుడు గిల్ని కానీ కోహ్లీని కానీ దృష్టిలో తీసుకుంటే వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు యాక్చువల్లీ పార్ట్నర్షిప్ మీద వికెట్ దృష్టి పెడతారు. వికెట్ మనం కాపాడుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో అన్నట్టు. సో ఇప్పుడు పాకిస్తాన్ టీంలో సౌద్ షకీల్ అండ్ రిజ్వాన్ ఎట్లయితే పర్ఫామ్ చేశారో మిడిల్ ఓవర్స్ లో, వాళ్ళకి ఒక 100 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అందుకనే స్కోర్ యాక్చువల్లీ 240 వరకు వెళ్ళగలిగింది. లేకపోతే మేబీ సమ్వేర్ అరౌండ్ 200కి మనం వాళ్ళు ఆల్అౌట్ చేసేయగలిగే వాళ్ళం. సో ఇప్పుడు మన వాళ్ళు కూడా సేమ్ అలాంటి పార్ట్నర్షిప్ బిల్డింగ్ మీద దృష్టి పెడతారు. సో అక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇంకొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ, ఇంకా 20 ఓవర్స్ 25 ఓవర్స్ దాటే కొద్దీ నెమ్మది నెమ్మదిగా పార్ట్నర్షిప్ మన వాళ్ళు 50s దాటుతూ ఉంటారు. ఇండివిజువల్ 50s దాటంగానే ఇంకొక రకమైన రిలాక్సేషన్ వస్తుంది అండ్ వాళ్ళ కండిషన్స్ కూడా కంప్లీట్లీ అలవాటు అయిపోయి ఉంటాయి. సో ఇంకా ఆ దగ్గర నుంచి ఇంకా వాళ్ళకి reflexes will kick in. So they will happily, అంటే ఇంకొంచెం ఈజీగా కేర్ఫుల్గా they will move towards the target.
Dikshit గారు, మరోవైపు ఆకాశమే హద్దుగా విజృంభిస్తున్న ఓపెనర్లు మరోసారి గిల్ సెంచరీ సాధిస్తాడంటారా?
గిల్ మీదేనండి యాక్చువల్లీ ఉన్న హోప్ అంతా కూడా. గట్టిగా మాట్లాడితే కోహ్లీ యూజువల్లీ పాకిస్తాన్ మీద చాలా బాగా ఆడతాడు, అందులో డౌట్ ఏం లేదు. బట్ గిల్ ప్రస్తుతం ఉన్న ఫామ్ చూసినట్లయితే లాస్ట్ ఒక 5 or 6 ODIs లోనే 3 సెంచరీస్ ఉన్నాయి. So scoring at more than 400 runs, అంటే 80+ యావరేజ్ తో ఆడుతున్నాడు కాబట్టి Gill will be the main wicket, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో మనం 241 సక్సెస్ఫుల్ గా చేజ్ చేయాలంటే గిల్ సక్సెస్ఫుల్ గా సెంచరీ కొడితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ we can expect, అంటే గిల్ is somebody with ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ కాబట్టి ఖచ్చితంగా మనం గిల్ నుంచి ఆ సెంచరీ కూడా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు భారత్ కౌంటర్ అటాక్ చేస్తుందంటారా?
కౌంటర్ అటాక్ ఏనండి. ఇంకా అంటే ఇప్పుడు ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది, మధ్యలో ఒక 5-10 ఓవర్స్ మన వాళ్ళు ఏం చేస్తారంటే వికెట్స్ మీద అంటే రన్స్ మీద ఎక్కువ ధ్యాస పెడతారు, వికెట్ పడకూడదు కాబట్టి. సో ఆ నెక్స్ట్ 15-20 ఓవర్స్, ఇప్పుడు 5 ఓవర్స్కి 31 అని స్క్రాలింగ్ వస్తుంది మన inews ఛానల్లో. సో 20 ఓవర్స్కి మనం ఒక 100 వరకు వెళ్ళగలిగితే కనుక 100 for 1 or maybe ఒక వికెట్ పడింది అనుకోండి 100 for 2 అలా ఉన్నాము అంటే కనుక 45 ఓవర్స్ లోపు మనం ఈజీగా సక్సెస్ఫుల్గా టార్గెట్ని చేజ్ చేసే అవకాశం ఉంటుంది.
Thank you so much Dikshit గారు.